ఉషాపరిణయం. పూర్వం పరమశివ భక్తుడైన బాణుడు అనే వాడుండేవాడు. అతడికి ఉష అనే అందమైన కూతురుంది. ఆ బాణుడు శోణితపురానికి అధిపతి. బాణుడు కఠోర దీక్షతో తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి శివపుత్రుడి స్థాయిని పొందాడు. బాణుడితో పాటు అతడి కుమార్తె కూడా కైలాసానికి వెళ్ళింది. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా ఉండటాన్ని చూసింది. వారిని చూసిన ఉషకి తనకి కూడా ఒక మంచి భర్త వస్తే బాగుంటుందని అనుకుంది. అది గమనించిన పార్వతీదేవి ఉషని పిలిచి, వైశాఖమాసం ద్వాదశి తిథినాడు నీకు కలలో ఒక పురుషుడు కనిపిస్తాడు. అతడే నీకు తగిన భర్త అని చెప్పి పంపింది. ఉషాదేవి తిరిగి తన నగరానికొచ్చింది. ద్వాదశినాటి రాత్రి పార్వతీదేవి చెప్పినట్టే ఆమెకి అందమైన కల వచ్చింది. ఆ కలలో ఒక అందమైన పురుషుడు తనతో సంగమించినట్టు కనిపించింది. మర్నాడు ఉదయం తన ప్రియసఖి ద్వారా రాత్రి తాను కలలో చూసిన రాకుమారుడి చిత్రాన్ని లిఖింపచేసింది. ఆ చిత్రం సాయంతో ఆ పురుషుడు శ్రీకృష్ణుడి మనుమడైన అనిరుద్ధుడని తెలుసుకని తన చెలికత్తె ద్వారా అనిరుద్ధుణ్ణి తన మందిరానికి పిలిపించుకుంది ఉషాదేవి. ఉషను చేరిన అనిరుద్ధుడు ఆమెతో ఆనందంగా సరససల్లాపాలు కొనసాగించాడు. వారిద్దరూ నిత్యం సంతోషంతో రమించసాగారు. ఈ విషయం బాణుడికి తెలిసింది. అనిరుద్ధుణ్ణి పట్టుకున్నాడు. బాణుడికి అనిరుద్ధుడికి యుద్ధం జరిగింది. నారదుడి ద్వారా విషయాన్ని తెలుసుకున్న కృష్ణుడు ప్రద్యుమ్న బలరామ సమేతుడిగా వచ్చి బాణుడితో యుద్ధం చేయసాగాడు. తన ప్రియభక్తుడైన బాణుణ్ణి రక్షించటానికి శంకరుడు సరాసరి కైలాసం నుంచి యుధరంగానికి వచ్చాడు. బాణుని చంపబోతున్న కృష్ణుడిని చూసి ముందుకొచ్చాడు శంకరుడు. శ్రీకృష్ణ శంకరుల మధ్య యుద్ధం ప్రారంభమైంది. పరస్పరం అస్త్రాలు ప్రయోగించుకున్నారు. చివరగా కృష్ణుడు ప్రయోగించిన జృంభణాస్త్ర ప్రభావంతో శంకరుడు పెద్దగా ఆవులిస్తూ నిద్రపోయాడు. అదే అదునుగా భావించిన కృష్ణుడు బాణుడి వెయ్యి చేతుల్ని ఖండించాడు. అంతలో నిద్రనుంచి మేల్కొన్న శంకరుడు కృష్ణుడితో, ఇతడు నాకు ప్రియభక్తుడు కనుక ఈ బాణుడికి అభయాన్ని ప్రసాదించు అని కృష్ణుణ్ణి కోరాడు. శంకరుడి ప్రార్థన మన్నించిన కృష్ణుడు బాణుడికి రెండు చేతుల్ని మాత్రమే ఉంచి అభయాన్ని ప్రసాదించాడు. బాణుడు కృష్ణుడికి నమస్కరించి తన కుమార్తె ఉషని అనిరుద్ధుడికిచ్చాడు. అప్పుడు శంకరుడు కృష్ణుడితో, శ్రీహరి, నీకు నాకు ఎలాంటి భేదం లేదు. అలా భేదాన్ని ఎవరైనా చూపితే అలాంటి పాపాత్ములు నరకంలో పడతారు అని అన్నాడు. అందరూ ఆనందించారు. ఉషా అనిరుద్ధుల్ని తీసుకుని కృష్ణుడు ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. స్వస్తి.